నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెలిమెల, సంస్కృతి ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి జాయింట్ పెయిన్స్ గురించి తెలుసుకుందాం. దీన్ని ఆయుర్వేదంలో సంధివాతము అంటాం. సంధి అంటేనే ఒక రెండు ఎముకలు కలిసే ప్లేస్ని మనం, అంటే రెండు స్ట్రీట్స్ కలిసే ప్లేస్ని ఎలా సంధి స్ట్రీట్ అంటామో అలానే రెండు ఎముకలు కలిసే ప్లేస్ని సంధి అంటాం. అక్కడ వచ్చే వాతం వల్ల వచ్చే వ్యాధుల్ని సంధి వాతము అంటాం. అలాగనే దీన్ని మనం మోడర్న్ లాంగ్వేజ్లో ఆర్థరైటిస్ అంటాం. అంటే ఎముకలో వచ్చే వాపు. ఎక్కడ ఎముక అంటే ఈ జాయింట్లో వచ్చే ఎముకల వాపునే ఆర్థరైటిస్ అంటాం. అంటే మనం చూసుకుంటే మన శరీరంలో 206 బోన్స్ ఉంటాయి. అలానే ప్రతి బోన్కి ఒక కనెక్టివ్ టిష్యూస్, వాటికి సంబంధించి నరాలు ఉంటాయి, వాటికి సంబంధించి కండరాలు ఉంటాయి, లిగమెంట్స్, టెండాన్స్ ఉంటాయి. బట్ ఎస్పెషల్లీ మనం చూసుకుంటే ఒక ఏజ్ తర్వాత చూసుకొని ఎక్కువ డిసీజ్ వచ్చేసి మోకాళ్ళ నొప్పులు అంటాం. అంటే నీ జాయింట్లో మీరు ఇక్కడ ఏంటంటే నీ జాయింట్ ఫీమరు అలానే టిబియా ఫిబ్యులా అనేవి ఈ రెండు ఎముకలు కలిసే జాయింట్ పెటల్లా అంటాం. అంటే నీ జాయింట్ అక్కడ ఉండే పెటల్లా అనే ఒక రక్షణ బోన్ అనేది దాని మీద ఒత్తిడి పెరగడం. ఎందుకు పెరుగుతుంది కారణాలు చూసుకుంటే, అంటే జాయింట్ అంటే మోకాళ్ళు ఒకటే కాదు, ఈవెన్ హిప్ జాయింట్ కానివ్వండి, షోల్డర్ జాయింట్స్ కానివ్వండి, ఈవెన్ నెక్లో ఉండే స్పైన్లో ఉండే 33 జాయింట్స్, ఇవి చిన్నగా ఉన్న ఒకదానికొకటి అటాచ్ అయ్యి ఉంటుంది. ఎక్కడ జాయింట్లో అయినా దానికి మేజర్గా మేము చెప్పే కారణం వాతం అంటాము. అయితే మీరు చూసుకుంటే నెక్లో వస్తే సర్వైకల్ స్పాండిలైటిస్ అంటాం, నడుములో వస్తే లూంబార్ స్పాండిలైటిస్ అంటాం, మోకాల్లో వస్తే ఆస్టియోఆర్థరైటిస్ ఆఫ్ నీస్ అంటాము, అలానే భుజాల్లో వస్తే ఫ్రోజన్ షోల్డర్ పెరియార్థరైటిస్ అంటాము. సో ఇలా హిప్స్లో వస్తే కొన్ని సందర్భాల్లో హిప్ ఆర్థరైటిస్, అలానే అవాస్కులర్ నెక్రోసిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని ఇవి చాలా రకాలుగా పేర్లు విభజించబడ్డాయి. బట్ బ్రాడ్ స్పెక్ట్రంలో మీరు ఆయుర్వేదంలో చూసుకుంటే ఎప్పుడైతే ఈ వాతము అంటే మన శరీరంలో వాయువు అనేది ఇంబ్యాలెన్స్ అయ్యి ఆమత్వం టాక్సిన్స్ పెరిగిపోతాయో, అంటే మన గట్ ఎనర్జీ వీక్ అయిపోయి తీసుకునే ఫుడ్ సరిగ్గా సప్లై, మనకి కావాల్సిన న్యూట్రియంట్స్ని ఎనర్జీని సప్లై చేయలేకపోవటం వల్ల ఆ ఎముకల్లో ఏర్పడే ఈ శూన్యత కానీ ఆ ఎముకల్లో ఏర్పడే వ్యాధులే ఈ ఆర్థరైటిస్గా కానీ వాతంగా కానీ కన్సిడర్ చేస్తాం. అంటే దానికి సింపుల్గా మనకి ఈజీగా అర్థమయ్యే లాంగ్వేజ్ చెప్పాలంటే గాలి అనేది మన అందరికీ అవసరం, కానీ అది ఉధృతమైతే తుఫాన్గా వచ్చి చేయాల్సిన డ్యామేజ్ చేసినట్టే శరీరంలో ఈ వాతము వాయువు అనేది సరిగ్గా హెడ్ నుంచి టో వరకు ఫ్లో అవుతూ ఉంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన చలనము మూమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఎప్పుడైతే వీటిలో ఒక వైగుణ్యం అంటే ఒక స్పేస్ క్రియేట్ అయ్యి వాటి పనితనం ఆగిపోతుందో, మీరు చూస్తే పక్షాఘాతము అంటే ఒక సైడ్ అంతా వాతం అనేది నిండిపోవటం వల్ల ఆ సైడ్ అంతా పనిచేయకపోవడమే పక్షాఘాతం, పెరాలసిస్ అంటాము. అలానే ఎక్కడ జాయింట్లో ప్రాబ్లం వచ్చినా దాన్ని రిలేటెడ్ దానికి సంబంధించి వాతం అంటాం. ఇప్పుడు మనం చూసుకుంటే మోకాళ్ళు ఆర్ ఎనీ జాయింట్లో అరిగాయంటే దానికి ఫస్ట్ కారణాలు చూసుకుంటే మరి వాతం ఒకటేనా డాక్టర్ గారు అంటే వాతానికి సంబంధించి అంటే ఏంటి, మనం తీసుకునే ఫుడ్ శరీరంలో డ్రైనెస్ పెంచేవి, వాత శరీరాన్ని పెంచేది అంటే చల్లగాల్లో తిరగటము, మెట్లు ఎక్కడం దిగడం, ఎక్కువసేపు చేయటము, ఎక్కువసేపు నిలబడము, ఒకే రకమైన ఫుడ్ డైజెస్ట్ కాని ఫుడ్ని అదే పనిగా తీసుకోవడము, అంటే ఎస్పెషల్లీ బేక్డ్ కానివ్వండి, చాట్ కానివ్వండి, ఇలాంటి డీప్ ఫ్రైడ్ ఐటమ్స్, మనము చైనీస్ ఐటమ్స్ కానివ్వండి, అలానే ఆల్కహాల్, స్మోకింగ్, ఇవన్నీ కూడా మన మెటబాలిజం శరీరంలో ఆర్గాన్స్ మీద ఎంతో కొంత వాటి విష ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అంటే నేను బయట తీసుకున్నంత మాత్రాన ఎనర్జీ అంటే నిజంగా అవి ఎప్పటికైనా హార్మ్ క్రియేట్ చేసేది, మన గట్ హెల్త్ని దెబ్బతీసేవే. కాబట్టి ఇది డైరెక్ట్గా గట్ హెల్త్ అనేది వాతానికి సంబంధించింది కాబట్టి వాటి మన డైట్ నుంచి, అందుకే ఆయుర్వేదంలో పత్యాపత్య అంటాం. మనం తీసుకునే ఆహారం మీద నుంచి స్టార్ట్ చేస్తాం. అవి సరిచేస్తూనే వచ్చిన ఇబ్బందుల్ని, లైక్ ఓకే ఎముకల్లో నేను చెప్పాను, నీ జాయింట్లో రెండు ఎముకలు రాసుకోవటము, దీనికి కారణం అధిక బరువు కూడా కొన్నిసార్లు ఉంటుంది. హార్మోనల్ వల్ల కూడా అధిక బరువు అనేది పెరిగిపోతుంటారు, ఎస్పెషల్లీ ఆడవాళ్ళల్లో ప్రెగ్నెన్సీ తర్వాత కానివ్వండి, పీసీఓడి, థైరాయిడ్ ఉన్న వాళ్ళలో కూడా బాడీలో వాటర్ రిటెన్షన్ పెరిగిపోవడము, ఈ శరీరంలో ఈ ఫ్యాట్ అంతా కూడా నీ జాయింట్స్ మీద పడడము, మోకాళ్ళు హిప్స్ మీద పడడం వల్ల ఆల్రెడీ వీక్గా ఉన్నవి ఇంకా రాపిడికి గురై అక్కడ జరిగేది ఏంటి, ఎముక అరగడం చూస్తుంటాం. అయితే ఇక్కడ నేను ఒక కాషన్ చెప్పిందంటే జనరల్గా 40-45 ఏళ్ళ వరకు కూడా ఎముకలు అరిగినా మనం వాటిని ఎంతో కొంత కార్టిలేజ్ రీబిల్డ్ కనేసి మనము అడ్వైస్ చేయగలుగుతాం. కానీ 50-60 ఏళ్ళ వాళ్ళల్లో ఒకసారి ఎముక అరిగింది, ప్రపంచంలో ఎవరు కూడా దాన్ని రీజనరేట్ చేయలేరు. బట్ ఆయుర్వేదం ఎలా తగ్గిస్తుంది అంటే రీజనరేషన్ ఇక్కడ జరగాల్సింది ఎముకలకి కాదు, రీజనరేషన్ జరిగేది కండరాలు, నరాలకి. ఇవి మనకి కండరాలు నరాలు ఏం చేస్తాయి, సరైన పోషణ, రక్త పోషణని, కండరాలని ప్రేరితం అంటే స్టిమ్యులేట్ చేయడము, జాయింట్ని హోల్డ్ చేసుకోవడము, అంటే వాటి మీద ప్రెషర్ పడకుండా వాటిని కంట్రోల్ చేయడంలో ఈ నరాలు కండరాలు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. కాబట్టి వాటికి రీజనరేషన్ జరిగే గుణం ఉంది. కాబట్టి నరాలకి సంబంధించి ఫుడ్తో పాటు మెడిసిన్స్తో పాటు ఆయుర్వేద చికిత్సలైన ఎస్పెషల్లీ మోకాల్లో అయితే జానుబస్తి అంటాము. అంటే జాను అంటే మోకాళ్ళు, దానికి సంబంధించి ఆయిల్స్ని ధారలాగా వేయటం వల్ల ఆ ఆయిల్స్ ఏవైతే మెడికేటెడ్ ఆయిల్స్ మహానారాయణ కానివ్వండి, ధన్వంతరము, ఇవి కండరాల్లో పేరుకుపోయిన ఆ స్టిఫ్నెస్ని రిలీవ్ చేస్తూ వాసో డైలేషన్ జరిగి మళ్ళీ పోషణ జరగడానికి హెల్ప్ అవుతుంది. అలానే వెన్నుపూసలో కూడా కటి వస్తి అంటాము, నెక్లో వస్తే గ్రీవవస్తి అని, నస్యకర్మ, ఇలాంటివి చేయటం వల్ల ఆగిపోయిన సర్క్యులేషన్, ఆక్సిజనేషన్ ఏదైతే ఉంటుందో వాటిని మళ్ళీ రీజనరేట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అండ్ మేజర్గా ఏంటంటే ఫర్దర్గా ఇంకా వరస్ట్ కానీ ఒక 40-45 ఇయర్స్ వాళ్ళు సరైన టైంలో గుర్తించగలిగితే, గుర్తించడం అంటే సింపుల్, దీనికి ఎక్స్రేస్ అవన్నీ కూడా అవసరం లేదు. మనం రోజు చేసే యాక్టివిటీస్లో మనకి ఇబ్బంది కలగటం అంటే కొంచెం దూరం నడిచినా నాకు మోకాలు నొప్పులు, నడుము నొప్పి, చిన్న బరువు ఎత్తినా పట్టేసింది అనడము, పొద్దున్న లేస్తూనే స్టిఫ్నెస్ అనిపించడము, ఇవన్నీ జనరల్గా మనకి అర్థమైనప్పుడే, అవి ప్రొలాంగ్ 1 week, 2 weeks, 1 month అలా ఉన్నప్పుడే ఇదేదో చిన్న సామాన్య పెయిన్ కాదని ఒక ఆయుర్వేద వైద్యుని కలిస్తే మీ నాడిని చూసి వాతమా పైత్యమా కఫమా చూసి సరైన ఫుడ్లోనే డైజెస్ట్ అమ్మే ఫుడ్లోనే అడ్వైస్ చేయగలుగుతాం. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పాను, వాతానికి ట్రీట్మెంట్స్ చేసాము, తగ్గిస్తాము, మళ్ళీ రాకుండా కూడా ఈ చికిత్సలు ఈ ఔషధాల వల్ల హెల్ప్ అవుతుంది. బట్ మనం చేసేది ఏంటి, సింపుల్గా ఇంట్లో వాతాహారాన్ని తగ్గించేవి ఆవు నెయ్యి అంటాం. రోజు మన డైట్లో ఒక చెంచా ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల పైత్యము ఒక వాతం అనేది కట్టడిలో ఉంటాయి. అలానే మునగాకుని, వావిలాకు అనేది అందరికీ తెలిసిందే మనకి, నిర్గుండి ఆకులు అంటాం. ఇవి వాపులు ఉన్న చోట పేస్ట్ లాగా చేసి కట్టడం వల్ల, అది లేకపోతే దాన్ని కషాయం లాగా చేసుకొని కొన్ని కొన్ని ఒక గుక్కెడు వావిలాకులు తీసుకొని నీళ్ళలో మరగబెట్టుకొని ఆ నీళ్ళను వడగట్టుకొని తాగటము, లేదు అలా కూడా చేయలేకపోతే స్నానం చేసే ముందు బకెట్లో కొన్ని వావిలాకు ఆముదమాకులు వేసి కాసేపు వాటిని మరగబెట్టుకొని ఆ నీళ్ళలో, ఆ నీళ్ళతో స్నానం చేయటం వల్ల కూడా మన బాడీ అనేది ఫ్రెష్ అయ్యి అట్లీస్ట్ మనకి టెంపరీ పెయిన్ రిలీఫ్ అనేది జరుగుతుంది. లోపల నుంచి ఇచ్చే ఔషధాలు, ఈ అభ్యంగన తైలమర్దనాలు, బస్తీ క్రియల వల్ల వాతాన్ని కట్టడి చేస్తూ ఫర్దర్గా ఇంకా ఇది వరస్ట్ కాకుండా అన్ని రకాల వాతాలు, అన్ని రకాలైన ఆర్థరైటిస్లో ఇవి హెల్ప్ అవుతాయి. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలంటే మీరు నా క్లినిక్స్లో హైదరాబాద్లో కానీ నన్ను ఆన్లైన్ కానీ కన్సల్ట్ చేయొచ్చు. నా నంబర్ 7658909501. Thank you.